తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు తప్పిపోయిన కుమారుడు. సుఖభోగాల యందు వాంఛగలిగి ఇష్టానుసారమైన జీవితము జీవించడానికి, పాపేచ్ఛలను నెరవేర్చుకోవడానికి వెళ్ళిపోయాడండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇటువంటి జీవిత విధానం ఉన్నవారు ఉన్నారా? ప్రభుని విడిచిపెట్టేశావు, ప్రార్థన చేయడం మానివేశావు, ప్రభు యందలి భయము భక్తిని విడిచిపెట్టేశావు. ఒకప్పుడు ఆత్మీయ జీవితాన్ని కొనసాగించిన నీవు ఈరోజు నీ జీవితాన్ని రోజు రోజుకి రోజు రోజుకి పతనము చేసుకుంటున్నావు. పనికి మాలిన వాటికి అలవాటు పడ్డావు, పనికి రాని వాటికి అలవాటు పడ్డావు, వ్యర్థమైన వాటిని దృష్టించావు, నీచమైన స్థితిలో ఊబిలోకి దిగిపోతున్నావు. నీకు తెలియకుండానే నీవు ప్రభుకి బహుగా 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 దూరముగా వెళ్ళిపోతున్నావు. దేవుడి రోజు ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు, తిరిగి వచ్చేసే. నువ్వు కోరుకున్న పాపము నిన్ను నరకపు పాలు చేస్తుంది. నువ్వు కోరుకున్న జీవిత విధానము నిన్ను సర్వనాశనము చేయకముందే ప్రభుని దృష్టించి తిరిగి వచ్చేసే. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంట ఎంతో సంతోషంగా ఉన్నాడు, కానీ తండ్రిని విడిచిపెట్టి పాపాన్ని కోరుకుని పనికి మాలిన రీతిగా దిగజారినప్పుడు తను ఎంత భయంకరమైన స్థితికి దిగజారాడంటే పంది పొట్టు తినే అంత స్థితికి, దీనమైన స్థితికి దిగజారిపోయాడు, వ్యర్థుడిగా మారిపోయాడు. ఆ పంది తినే పొట్టు తినడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు గుర్తొస్తుంది, ఆ తప్పిపోయిన కుమారునికి గుర్తొస్తుంది ఏమిటంటే, తండ్రిని విడిచిపెట్టానే, తండ్రి ఇంట దాసులుగా ఉన్నవారు పనివారు కూడా మంచిగా భోజనం చేస్తున్నారే. ఆ తప్పిపోయిన కుమారునికున్న గతి స్థితి అన్ని జ్ఞాపకము వస్తూ ఉన్నాయి. నువ్వు పాపాన్ని కోరుకున్నప్పుడు, నీచమైన వాటిని కోరుకున్న అవి నిన్ను బహుహీన స్థితికి దిగజారుస్తాయి. ఎంత హీన స్థితికి అంటే ఆ భయంకరమైన మట్టి తినే విధముగా నిన్ను దిగజారుస్తాయి. రోడ్ల మీద పడుకునే విధంగా నిన్ను దిగజారుస్తాయి. శాపగ్రస్తమైన జీవితంతో జీవించవలసి వస్తుంది. ఈరోజు నువ్వు కోరుకున్న దేవుని మార్గము కాని మార్గాన్ని విడిచిపెట్టాలా, ప్రభుని దృష్టించాలా, ప్రభు వైపుకే నీ అడుగులు వేయాలా. ఆ పాతర్వాత జీవితాన్ని విడిచిపెట్టి, నీచమైన పరిస్థితుల్ని విడిచిపెట్టి, మంచిగా అనిపిస్తున్న నీ జీవితంలో ఆ పాపాన్ని, ఆ పాపపు ఊబిని విడిచిపెట్టి, ప్రభువా నీవే దిక్కయ్యా, నీ చెంతకి వస్తాను యేసయ్యా, నీ పాదాల దగ్గర కష్టమైన నష్టమైన అది నాకు ఎంతో సంతోషము నాయన అని ప్రభు పాదాలు హత్తుకుంటావా? తప్పిపోయిన కుమారుడు ఏ రీతిగా తండ్రి ఇంటిని వెతుక్కుంటూ వచ్చాడో, నీ జీవితాన్ని సర్వనాశనము చేసుకున్నావేమో. అసలు సిసలైన ఆనందము ఎక్కడుంది? లోకంలో ఉందని మీరు అనుకుంటున్నారా? దుష్టుడు ఆ రీతిగా మిమ్మల్ని భ్రమపరుస్తున్నాడా? అసలు సిసలైన ఆనందము పరిశుద్ధ గ్రంథమును ధ్యానించడంలో ఉంది, పరిశుద్ధ గ్రంథాన్ని నెరవేర్చడంలో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అసలు సిసలైన ఆనందము క్రీస్తులో ఉంది.
ఆత్మ ఫలాల్లో ఒకటి సంతోషము. శరీర క్రియల్లో లేదు సంతోషం. శరీర క్రియలు నెరవేర్చడంలో, శరీరానుసారమైన మనసు కలిగి ఉండడంలో సంతోషము లేదు. కానీ ఆత్మ ఫలాలు కలిగి ఉండడంలో సంతోషం ఉంది. అంటే ప్రభు దగ్గరే ఉంది సంతోషము, ఆనందము. కనుక మీ జీవితంలో ఈరోజు మీరు ఏదో ఒక రీతికి లోక భూ సంబంధమైన వాటికి అలవాటు పడి నీచమైన స్థితిలో మీ జీవితాన్ని నాశనం చేస్తున్నట్లయితే, ఎక్కడో ఆనందాన్ని వెతుక్కుంటూ మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న, ఇక్కడ మరి ముఖ్యంగా యవనస్తులు ఉన్నారు, గాడి తప్పిపోయారు, నాశనకరమైన పరిస్థితులు అంటుకున్నాయి, ఫ్రెండ్స్ ద్వారా బహుగా బహుహీనమైన స్థితికి దిగజార్చుకుంటున్నారు మీ జీవితాన్ని. బ్రతికితే విలువైన బ్రతుకు బ్రతకాల. ఈ లోకంలో పంది కూడా బ్రతుకుతుంది బురదలో, అది ఒక బ్రతికేనా? ఆ చెత్తలో బ్రతకడం ఒక బ్రతుక? విలువైన బ్రతుకు బ్రతకాల. నీకు దేవుడు ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చాడు. రెండో జన్మ మనకి లేదు. ఈ జన్మనే ప్రభు కోసం జీవించి మన జీవితాల్ని సార్థకము చేసుకోవాలా. మనం బ్రతికి ఉన్నంత కాలము మనం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా బ్రతకాలా. అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మన జీవితాల్ని మలుచుకోవాలా, మార్చుకోవాలా. అనేక మందికి ప్రభుని పరిచయం చేస్తూ, సువార్తను ప్రకటిస్తూ, దేవుడిచ్చిన సాక్ష్యాన్ని పంచుకుంటూ ప్రభుని బట్టి జీవించే జీవితాలు అలవర్చుకోవాలా. మీ జీవితాల్ని మరి ముఖ్యంగా సార్థకం చేసుకోండి. ఒకే జన్మ, మనం వేసే ప్రతి అడుగు విలువైనది. ప్రతి క్షణము మనం తీసుకునే ఊపిరి చాలా విలువైనది. ఎందుకంటే మన జీవితాలు ఎంత విలువగా ఎంచకపోతే యేసయ్య అంత శ్రేష్టమైన రక్తాన్ని, విలువైన రక్తాన్ని మన కొరకు ధారపోశాడు. ఎంతగా యేసయ్య శరీరము చీల్చివేయబడింది, ఎంత విలువైన వారిగా మనల్ని దృష్టించారు కాబట్టి, ఎంత విలువైన వారిగా మనల్ని చూశారు కాబట్టి యేసయ్య మన కొరకు ప్రాణమే త్యాగము చేశారు. నీ కొరకు నీ తల్లిదండ్రులు ప్రాణం ఇవ్వగలరా? కానీ మన పరమ తండ్రి, నేను చనిపోయినా పర్వాలా, నేను చనిపోయినా పర్వాలా, వారు బ్రతకాల, మనుషులు బ్రతకాల, దేవునికి మహిమ కలుగునుగాక. మనుషులు బ్రతకాల, మీరు బ్రతకాల. పరమ తండ్రి ఎంత గొప్ప దేవుడు మన యేసయ్య, మహోన్నతుడు, సర్వసృష్టికర్త, సర్వాధికారి అయిన దేవుడు మన యేసయ్య. మనల్ని ఎంత విలువగా చూస్తేనే మన జీవితాలు ఈరోజు ఈ రీతిగా ఉన్నాయి. అట్టి విలువగా ఎంచిన మన జీవితాల్ని ఎంత వ్యర్థంగా మార్చుకుంటున్నాం, వ్యర్థమైన వాటి కోసం బ్రతుకుతున్నాం. ఇది తగునా? మన జీవితము చాలా విలువైనదని గుర్తించి విలువగా బ్రతకడం నేర్చుకోవాలా.
ధన్యకరంగా మన జీవితాల్ని మలుచుకోవాలా. ప్రభు కొరకు రోషము కలిగి జీవించే వారిగా జీవించాలి. కానీ పంది కూడా ఉందండి, పందికి కూడా ఉంది జీవితం. అది ఎక్కడ వెతుక్కుంటా ఉంటదన్నమాట. ఎక్కడ మురికుందా, ఎక్కడ బురదుందా, ఎక్కడ కంపుందా, అది కాదండి జీవితం. జీవిస్తే నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి తల ఎత్తుకోవాలా. మా వాడు మా అమ్మాయి అని చెప్పడానికి వారు ఎంతో అతిశయపడాలా. అటువంటి జీవితము జీవించాలా. నువ్వు జీవిస్తే నీ చుట్టూ ఉన్నవారు నిన్ను బట్టి సంతోషించి ఆనందించి దేవుని మహిమపరచాలా. ఒక శ్రేష్టమైన జీవితం జీవించడానికి, ఒక మాదిరికరమైన జీవితం జీవించడానికి, దేవుని మహిమపరచడానికి, ఘనపరచడానికి శ్రేష్టమైన తీర్మానం తీసుకుంటారా? సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. మీ జీవితం ఎంత విలువగా యేసయ్య దృష్టించారు, అంత విలువగా మీరు చూస్తున్నారా మీ జీవితాన్ని? అయ్యో, నా జీవితం కోసం నా యేసయ్య, నా కోసం నా యేసయ్య ప్రాణం ఇచ్చాడు. శరీరం అంతా రక్తము కార్చబడింది, చీల్చివేయబడింది, దున్ని వేయబడింది, గాయాల చేత బహుగా హింస పొందుకున్న యేసయ్య ఒక విధంగా నీ కొరకు నా కొరకు నరక యాతన అనుభవించవలసి వచ్చింది యేసయ్యకి. ఎంత యోగ్యులుగా మన జీవితాలు మర్చుకుంటామని, ఎంత యోగ్యులుగా మన జీవితాలు మార్చబడాలని, ఎంత ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉండాలనేది యేసయ్య ఉద్దేశమైంది. ఈరోజు మీరు ఎంత హీన స్థితికి దిగజారుతున్నారు, ఎంత భయంకరమైన స్థితిలో మురికిలో ఉండడానికే ఇష్టపడుతున్నారు. కానీ పరిశుద్ధుడైన దేవునిని మీరు గుర్తించడం లేదు కదా, తండ్రి అయిన దేవుని మీరు గుర్తించడం లేదు కదా. ఈరోజు ప్రభుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయావేమో, తిరిగి వచ్చేస్తావా? యేసయ్య పాదాల దగ్గరికి వచ్చేస్తావా? యేసయ్య, నీకంటే ఎక్కువగా నేను దేన్ని ప్రేమించనే, నీకంటే ఎక్కువగా ఎవరిని కాదయ్యా, నీవే నాకు కావాలి యేసయ్యా. నీలోనే సంతోష సమాధానాలు ఉన్నాయి ప్రభువా. యేసయ్య, నీ కోసం బ్రతుకుతా. ఎవరైతే మంచి తీర్మానం తీసుకున్నారో మీరు చేతులెత్తి చూపించండి. మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తా. యేసయ్యతో ఒక్క మాట చెప్తావా? యేసయ్య, నీ కోసం బ్రతుకుతాను యేసయ్యా. ఎంత విలువైన జీవితంగా గుర్తించావు యేసయ్యా. నా కొరకు నా స్థానంలో నువ్వు మరణించావా నాయనా. నేను పొందుకోవలసిన పాప శిక్షను నువ్వు భరించావా యేసయ్యా. ఈరోజు నేను నా హృదయంలోనికి చేర్చుకుంటాను యేసయ్యా, నాలోనికి రా యేసయ్యా, నిన్ను బట్టి నేను జీవిస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిదైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అల్ఫాయో మేఘా, మీకు వందనములు, స్తోత్రములు. ఆదియు అంతమున్న తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలు యేసు నామములో అగ్నితో కాల్చివేస్తున్నాము దేవా. సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి.
పరిశుద్ధాత్ముడా నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా. ప్రతి వ్యతిరేకతలను యేసునామములో లయపరచండి ప్రభా. నా ప్రియమైన యేసయ్య, ప్రతి ఒక్కరి చుట్టూ కంచె వేసి కాపాడండి. ఈ రోజు నుంచి వారి జీవితంలో పాత రోత జీవితము సమాధి చేయబడి నూతనమైన జీవితంగా మార్చబడాలి, మలచబడాలి ప్రభా. శ్రేష్టమైన జీవిత విధానమును కలిగి ప్రభా నిన్ను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ప్రభా నీ యొక్క వాక్యాన్ని లోకంలో నాయన ప్రకాశించే జ్యోతుల వలె వారిని స్థిరపరచవలసిందిగా కోరుచున్నా. మీ ఆత్మ నడిపింపుతోనూ ముద్రీకరించండి ప్రభా. అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని నీ కాపుదల భద్రత మెండుగా అనుగ్రహించండి. మీ సమాధానము, మీ సంతోషం, మనశ్శాంతిని అనుగ్రహించమని యేసు నామములో యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.